నమస్తే. Radha Manohar Das. Radha Manohar Das అందరికీ సుపరిచితమే. హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తూ, హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేస్తూ, హిందూ మతాన్ని ఎలా గౌరవించాలో ప్రజలకు తెలియజేస్తూ ఉంటాడు. అయితే హిందూ మతాన్ని ప్రచారం చేయడంలో భాగంగా మిగతా మతాల గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడని చెప్పేసి పెద్ద ఎత్తున కొంతవరకు వ్యతిరేకత ఉన్న రీసెంట్గా అది నిజమే అయిపోయింది. క్రిస్టియన్ మతం గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల Radha Manohar Das ఇప్పుడు చాలా ఆందోళనలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి తెలంగాణ శ్యామ్ గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న నమస్తే. ఏందన్న Radha Manohar Das ఎటువంటి వ్యాఖ్యలు చేశాడు క్రిస్టియన్ మతానికి సంబంధించి?
మీ అందరికీ తెలుసు, ఆయనకు యూట్యూబ్ ఉందనో లేకపోతే చాలా ఇంటర్వ్యూస్ ఛానల్స్లో మీలాంటి ఛానల్స్కు ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు పొద్దున్న లేస్తే Radha Manohar Das అనేటువంటి వ్యక్తి ఆంధ్రాకు సంబంధించినట్టు ఆయన తెలంగాణలో ఏదన్నా ఎవరైనా పిలిస్తే నేను హిందూ సనాతన ధర్మరక్షణ కోసం పనిచేస్తున్నానని చెప్పి బైబులు, లేకపోతే యేసుప్రభు ఎవరికి పుట్టాడో తెలియదని, బైబుల్ ఏ మేరీ మాత మీద ఉచ్చబోయాలని, లేకపోతే గతంలో చాలా అసలు చెప్పకూడని మైకులో చెప్పకూడనటువంటి మాటలు పరమతాల మీద మాట్లాడుతూ నిరంతరం విషం కక్కుతా ఉన్నాడు. ఏంటి దీని ఆంతర్యం అని అంటే ఆయనకేదో సనాతన ధర్మము మాత్రమే గొప్పది ప్రపంచంలో, ఇంకోటి మతం ఏది కూడా గొప్పది కాదు, క్రైస్తవ్యమైనా అది ఇంకోటైనా ముస్లిం మతమైనా తన ఉద్దేశం. నీ మతం గొప్పదైతే నీ మతం గురించి చెప్పుకో, ఇంకో మతాన్ని ఎందుకు తిడతావు? రైట్, నీ ఉద్దేశం ఏంటి? వేరే వాళ్ళు మా మతాన్ని తిడుతున్నారు, రైట్. అలా ఎవరైనా తిడితే కనుక ఇమీడియట్లీ పోయి యాక్షన్ తీసుకో. అందుకే కదా ఇప్పుడు జోసెఫ్ గారు ఏం చేశారు, బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఈ రాధా మనోహర్ మీద కేసు పెట్టారు. గతంలో ఇదే ఫాస్టర్ అజయ్ బాబు అనేటువంటి మీ అందరికీ తెలుసు, అజయ్ బాబు అనేటువంటి వ్యక్తి మీద కూడా తుకారం గేట్లో కేసు పెట్టారు. అజయ్ బాబు ఎవరు? క్రైస్తవుడే. కేసు పెట్టినటువంటి వ్యక్తి ఎవడు? క్రైస్తవుడే. మనందరము అన్ని మతాలను సామరస్యంగా గౌరవించుకోవాలి. ఇక్కడ మత సామరస్యం ఇది ఉండాలి తప్ప మత కల్లాలు కాదనే ఉద్దేశంతోనే కదా ఆ రోజు జోసెఫ్ గారు పెట్టింది. కాబట్టి జోసెఫ్ గారు హిందూగానా ముస్లింనో క్రైస్తవంగా కాదు, ఒక సెక్యులర్గా అన్ని మతాలు బాగుండాలని, ప్రజలందరూ బాగుండాలని, ఇంకా వేరే సమస్యలపైన మీరు ఏదైనా చేయాలనుకుంటే చేయండి, కానీ ఇలా మత పంచాయతీలు పెట్టకూడదని Radha Manohar Das పైన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో మే 5వ తారీఖు
ఎటువంటి వ్యాఖ్యలు చేశాడు అసలు?
అదే యేసు ప్రభు మీద మేరీ మాత మీద ఉత్సవయాలని, బైబుల్ ఒక గలీజ్ పుస్తకమని, లేకపోతే ఇంకా చెప్పకూడని బ్రదర్ అమ్మ నా బూతులు
ఒక మతాన్ని ఆచరించే వాళ్ళు ఎటువంటి మాటలు మాట్లాడచ్చా అసలు?
మాట్లాడకూడదు. ఇప్పుడు గతంలో చాలా Sanatana Dharma కోసం పనిచేసినటువంటి వ్యక్తులు ఆది శంకరాచార్యులు కానీ, రమణ మహర్షి గారు కానీ, లేకపోతే మన పెట్టారు కదా జియర్ గారు పెట్టారు ఆయన కానీ, ఇంకా చాలామంది గొప్ప గొప్ప వివేకానంద ఎప్పుడైనా ఇలా మాట్లాడా? ఆయన కూడా సనాతనవాది అని చెప్తారు కదా, ఇలా ఎప్పుడు మాట్లాడలే కదా. ఇదే నా సంస్కారం. ఇప్పుడు నరేంద్ర మోడీ కూడా సనాతనవాది అని దేశమంతా ప్రచారం చేస్తున్నాడు. మన ఆయన ఎప్పుడు తిట్టాడా? నరేంద్ర మోడీ కూడా పలు దేశాలకు పోయి బైబిల్ గొప్పదని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్లతోని చర్చిలలో పాల్గొని ప్రార్థనలలో పాల్గొంటా ఉన్నాడు కదా. ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా అన్ని మతాలను గౌరవించాలని చెప్తా ఉన్నారు కదా. సరే, వాళ్ళ కడుపులో ఏమున్నప్పటికీ పైకి మాత్రమే చెప్పట్లేరు కదా. సో మేమేమంటున్నాం అంటే మాలాంటి వాళ్ళం బాధ్యత కలిగినటువంటి వ్యక్తులం, ఇంకోసారి మత కలహాలతోని ఈ విధంగా పంచాయతీ పెట్టి దాన్ని తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టి మా మతాన్ని ఇలా తిట్టాడు అలా తిట్టాడు అని అంటే ఇది ఎక్కడికి దారితీస్తుందని మాలాంటి వాళ్ళకు ప్రజా సమస్యలు తప్పుదోవ పడతాయేమో అనే ఉద్దేశంతో మాత్రమే ఆయన మీద కేసు పెట్టాం. 100కు 200% అజయ్ బాబు గారిని ఏ విధంగా అయితే రిమాండ్కి పంపించారో అంత నిబద్ధతతో పనిచేశారు. అప్పుడు పోలీసులు 4 గంటలకు పోయి ఇంటికి పోయి ఎత్తుకొని వచ్చారు కదా. మరి రాధా మనోహర్ దాస్ మీద మే 31 తారీఖు 5వ నెలలో కేసు అయితే ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయట్లేరు? Because of Radha Manohar దాస్ని కాపాడేటువంటి ప్రయత్నం పోలీసు వాళ్ళు ఏమన్నా చేస్తున్నారా అనేటువంటి అనుమానాలు కూడా వస్తాయి. కాబట్టి 100కు 200% అజయ్ బాబు గారి విషయంలో మీరు ఎంత నిబద్ధతోని పోలీసు వాళ్ళు పనిచేశారో ఇప్పుడు కూడా అలాగే పనిచేసి 100కు 200% రిమాండ్కి పంపాలి. రాధా మనోహర్ దాస్ని రిమాండ్కి పంపితేనే మీ పట్ల ప్రజలు కూడా అరే ఒక మతాన్ని ఒకలా చూడరు, ఒక మత నాయకుడిని ఇంకోలా చూడరు అని చూస్తారు. ఎందుకంటే క్రైస్తవుని అయితే మీరు ఇమ్మీడియట్లీ వేసుకొని పోయారు. మరి ఈయన సనాతన ధర్మవాదిగా ఆయన ఎన్ని బూతులైనా మాట్లాడొచ్చు అని మీరు పోలీసు వాళ్ళు ఒకళ్ళు చెప్పదలుచుకుంటే చెప్పండి, ఇది కరెక్ట్ కాదు.
అంటే ఒక మతానికి సంబంధించిన వాళ్ళు ఇంకొక మతాన్ని ఇలా విస్మరించడం అంటే వాళ్ళు బలహీనమైన వాళ్ళు అనుకోవచ్చా ఇక్కడ?
అదే బ్రదర్, నేనేమంటాను, మెజారిటీ మైనారిటీ ఇక్కడ సమస్య కాదు. నరేంద్ర మోడీ గారు భారతీయులందరికీ ప్రధానమంత్రి కాదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హిందువులకైనా క్రైస్తవులకైనా బుద్ధిస్టులకైనా దేవుని నమ్మే వాళ్ళకైనా నమ్మని వాళ్ళకైనా ఈ దేశంలో ఓటర్ ఐడి ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు అందరికీ వాళ్ళు ఏమంటారు సీఎం అయినా పిఎం అయినా అంతే కదా. మరి ఎవరి రిలీజన్ వాళ్ళ మతం నీకు రాజ్యాంగం ఏం చెప్తుంది? ఫైనల్లీ ఈ దేశంలో సుప్రీం ఏంటి బ్రదర్? డెమోక్రసీ అంతే కదా, మీ అందరూ తెలుసు కదా. సో మేమేమంటున్నాం అంటే నువ్వు మైనారిటీలు ఉన్నారు కాబట్టి మేము మెజారిటీలు ఉన్నాం కాబట్టి మేము వాళ్ళని తిట్టినా మా వెనకాల వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారంటే ప్రజలు నీకు బుద్ధి చెప్తారు. ఇప్పుడు మన కవిత గారి విషయంలో కూడా అలా మాట్లాడుంటే ఆ వ్యక్తి ఎవరో జర్నలిస్టు ఆయన మల్లన్న అలా మాట్లాడుంటే కనుక పోయి నువ్వు ప్రెస్ మీట్ పెట్టో లేకపోతే కంప్లైంట్ ఇచ్చో ఖండించనుంటే కానీ దాడికి ఎందుకు పోయారు మీరు అనేది ఖండన. రైట్, రాధా మనోహర్ దగ్గరికి ఇప్పుడు దాడికి పోవడం కరెక్ట్ కాదు కదా. మరి మేము ఎవరిని ఆశ్రయించాలి? చట్టాన్ని కదా ఆశ్రయించింది. దాడికి పోతే మా తప్పు అవుతుంది, ఎవరు కూడా దాడికి పోలేదు కదా, చట్టాన్ని ఆశ్రయించాం. మీరు తగిన చర్యలు తీసుకొని జైల్లో పెడితే మీ మీద నమ్మకం పెరుగుతుంది, లేదంటే ప్రజలే ఇంటికి పోతారు కదా. సో ఇక్కడ పోలీసుల నిర్లక్ష్యమా, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యమా, రాధా మనోహర్కు ఉన్నటువంటి అహంకారం అనేది మీరు అర్థం చేసుకోండి. మెజారిటీ మైనారిటీ కాదు బ్రదర్, ఎవరు తప్పు చేసినా తప్పే.
అంటే ఒక రాధా మనోహర్ దాసే కాదు, ఈ మధ్యలో చాలామంది క్రిస్టియన్స్ మీద ఇష్టానుసారంగా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు వరకు మనం సోషల్ మీడియాలో కూడా చూసాం. ఇటువంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఒకటే బ్రదర్, నేను ఏమంటాను, అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి. ఇంతకుముందే చెప్పాను నేను, ఆకలి మీద కొట్లాడండి, అవమానం మీద కొట్లాడండి, ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు ఉన్నారు, ఇళ్ళ మీద కొట్లాడండి. మీరు రాజకీయం చేయాలనుకుంటే ప్రజా సమస్యలపైన కొట్లాడి రాజకీయం చేయండి. నిజంగా మీరు మతాన్ని బోధించాలనుకుంటే, క్రైస్తవ మతాన్ని బోధించాలనుకుంటే ఫాస్టర్గా ఏ మతాన్ని తిట్టకు, బైబిల్ గురించి చెప్పుకో.
అంటే ఎందుకంటే ఈ మధ్యలో అంటే గతంలో పవన్ కళ్యాణ్ కూడా అన్ని మతాలు సమానం అని చెప్పి తర్వాత Sanatana Dharma గురించి గొప్పగా మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది.
ఎక్కువైపోయింది. అదే బ్రదర్, ఆయన సనాతనవాది అయితే మాకేం ప్రాబ్లం లేదు, గొప్పగా చెప్పుకోను. ఆయన చెగువీరా అన్నాడు, నేను అసలు దేవుణ్ణి నమ్మన్నాడు, కొన్నిసార్లు దేవుణ్ణి నమ్ముతా అన్నాడు, మా నాయన సిగరెట్ దీపధూపానికి అంటు పెట్టుకునేవాడిని అన్నాడు. అదంతా రాజకీయ నాయకుడు వేసేటువంటి వేషాలు, ఆయనతో మాకేం ప్రాబ్లం లేదు, ప్రజలే బుద్ధి చెప్తారు.
ఎవరు ఉండాలా ఓడిపోవాలనేది ప్రజలు ఓట్లేసి గెలిపించింది వాళ్ళే, రేపు ఓడగొట్టేది కూడా వాళ్ళే. మేమేమంటున్నాం అంటే బ్రదర్, ఒకటే నేను చెప్పదలుచుకునేది ఏంటంటే మీరు ఇటువంటి కామెంట్స్ చేయకండి. ప్రజా సమస్యలు ఉన్నాయి, వాటిపైన కొట్లాడండి. ఫాస్టర్ నువ్వు దేవుడి గురించి చెప్పాలనుకుంటే బైబిల్లో ఏముందో నీ సొంత కవిత్వం చెప్పకుండా బైబిల్ గురించే చెప్పు. నువ్వు నిజంగా ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని బోధించాలనుకుంటే మా రామాయణం, మహాభారతం, ఋగ్వేదం, అథర్వవేదం, గరుడ పురాణం ఇటువంటి ఏవైతే ఉన్నాయో సనాతన ధర్మానికి సంబంధించిన గొప్ప గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి నువ్వు గొప్పగా చెప్పుకో. ఎవడైనా నీకు అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే పోయి చట్టాన్ని ఆశ్రయించు. ముల్లా అయినా సరే, ఇప్పుడు అల్లాని చాలామంది నమ్మేటువంటి వ్యక్తులు ఉన్నారు, కొంతమంది ముల్లాలు కూడా వేరే అటువంటి వ్యక్తులు తిడతా ఉన్నారు. ఆడు ఏమంటున్నాడు, రాధా మనోహర్ ఏమంటున్నాడు, ఇదే మాట నానా నువ్వు ఓవైసీ గారిని అనగడ అంటే ఓవైసీకి క్రైస్తవులకు పంచాయతీ పెడుతున్నాడు. మీకు అర్థమైందా? ఈ ముస్లింలు క్రైస్తవులు కొట్టుకొని చచ్చిపోతే ఈ రాధా మనోహర్ గారికి ఆనందం. కాబట్టి ఇటువంటి పంచాయతీలు పెట్టడం కరెక్ట్ కాదు. అల్లానైనా యేసుప్రభునైనా ఇంకా హిందూ దేవతలనైనా దేవుళ్ళనైనా గౌరవించాలి. ఇది ప్రధానం చెప్పదలుచుకుంది.